Friends, welcome to serials adda. Friends, ఇక కథలో ఆదిత్యని వెనక్కి తీసుకొని రావడానికి కారణం ఇందుమతి వాళ్ళని చెప్పి పద్మమ్మ చెప్పడంతో ఆనంది చాలా కోపంతో ఊగిపోతూ ఎలాగైనా వాళ్ళ బుద్ధి వచ్చేటట్టు చేయాలి, ఇంకోసారి నా భర్త జోలికి రావాలంటేనే వాళ్ళు భయపడాలి, అలాగని చెప్పి నేను ఈ విషయాన్ని జ్యోతమ్మకైతే చెప్పను, నేనే తేల్చుకుంటానని చెప్పి ఇక ఆనంది అయితే నెక్స్ట్ డే జ్యోతి వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇక ఇందుమతి జీవన మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోనే ఆనందిని చూసి ఇందుమతి జీవనతో, జీవన ఇదేంటి ఈ ఆనంది ఇక్కడికి వస్తుంది అని చెప్పడంతో, అదేలే పెద్దమ్మ గ్రానీ మా అమ్మతో చెప్పుకోవడానికి వస్తుందేమో తన బాధలన్నీ, అయినా తన ఇంట్లో లేదు కదా, అయినా ఇంట్లో ఎవ్వరూ లేరు, ఇప్పుడు తనని ఒక ఆట ఆడుకుందామని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. అంతలోనే ఆనంది చాలా సీరియస్గా రావడంతో జీవన, ఏంటి ఇటొచ్చావు, మా అమ్మ నాన్నతో నీ బాధ గురించి చెప్పుకోవడానికి వచ్చావా, అయినా నీ బాధను చెప్పుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు, నేను మా గ్రాని తప్ప అని చెప్పి చెప్తూ ఉంటుంది. దాంతో ఆనంది, నేను వాళ్ళ కోసం వచ్చానని చెప్పలేదు కదా, నేను వచ్చింది నీ కోసం ఇందుమతి కోసమే అని చెప్పి అంటుంది. దాంతో జీవన షాక్ అవుతుంది, ఇదేంటిది ఇలా మాట్లాడుతుందని, అయినా మాతో నీకేంటి పని అని ఇందుమతి అంటుండడంతో చాలా కోపంగా వచ్చి ఒక్కసారిగా జీవన చంప చల్లు అనిపిస్తుంది. దాంతో ఇద్దరూ షాక్ అవుతారు. ఇక జీవన, ఏ నీకేమన్నా పిచ్చా, నన్నెందుకు కొట్టావు అని అంటుంటే, నువ్వు నా పైన పగతో నా పైన ఏ కుట్ర చేసినా నేను తట్టుకుంటాను, కానీ నా భర్త జోలికి వస్తే మాత్రం మీ ఇద్దరి ప్రాణాలు తీస్తాను, అయినా నాకు నిజం తెలియదని అనుకుంటున్నారా, మీరు అక్కడికి వచ్చిందే మాకు ఆపద తలపెట్టడానికి, అలాగే నా భర్తని ఈరోజు వెనక్కి తీసుకొని రావడానికి కారణం మీరే, నాకంతా తెలుసు అని చెప్పి అంటుంది. దాంతో ఇద్దరు షాక్ అవుతారు. అదేంటది మేమెందుకు కారణం అవుతాం, మాకేం తెలీదు అని అంటుండడంతో, మీరు ఎన్ని నాటకాలు ఆడినా నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి, ఇప్పటికిప్పుడు మీ బండారాన్ని జ్యోతమ్మ సూర్యబాబుతో చెప్పి బయట పెట్టగలను, కానీ నేను అలా చెయ్యను, ఎందుకంటే మీ పైన ఉన్న కాస్త గౌరవం కూడా పోతుంది, అయినా పెద్దవారు మీకు బుద్ధి లేదా అని చెప్పి అంటుంది. అలాగే ఇంకోసారి కనుక భర్త జోలికి వస్తే మామూలుగా ఉండదని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోవడంతో, ఇదేంటిది ఈ ఆనందిని సాఫ్ట్ కార్నర్లోనే చూసాం, ఇంత వైలెంట్గా ఉందేంటని చెప్పి ఇద్దరు భయపడిపోతూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది ఎక్కడికి వెళ్ళిందని వెతుక్కుంటూ నాన్న గోల చేస్తుంటాడు. ఇక సునంద, ఏంటి నాన్న తన పనుండి బయటికి వెళ్ళింది, అయినా తను లేకపోతే నువ్వు ఇంతకు ముందంతా ఉండలేదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పడంతో, అమ్మ నాకెందుకో ఆనంది నాకు రోజు రోజుకి దూరం అయిపోతుందని అనిపిస్తుంది, ఆనంది లేకుండా నేను ఉండలేనమ్మా, నాకు ఆనంది కావాలి అని చెప్పి ఆనంది ఆనంది అంటూ ఇక ఇల్లు మొత్తం ఇక అరుస్తూ ఉంటాడు ఇక ఆదిత్య. దాంతో ఇక సునంద ఇదేంటిది, ఆదిత్య ఆనంది కోసం ఇంతలా తల్లడిల్లి పడుతున్నాడు. నేనే వాళ్ళిద్దరిని దూరం పెట్టి తప్పు చేశానా? నేనే వాళ్ళిద్దరిని దూరం పెట్టానని నిజం ఆదిత్యకు తెలిసే లోపలే నేనే ఆనందితో ఆదిత్య గదిలోనే ఉండమని చెప్తాను తన ఇంటికి వచ్చాక. లేక లేదంటే ఆదిత్య నా పైన నా పైన కోపం చూపించే అవకాశం ఉంది. నన్ను నాకు ఆదిత్యం చూస్తుంటే చాలా భయం వేస్తుంది. తనకు ఆనంది పైన ఇంత అని చెప్పి ఆశ్చర్యపడిపోతూ ఉంటుంది సునంద. ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.